హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా ఉండే కరివేపాకు పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కరివేపాకుని క్లీన్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి. వాటర్ అనేది లేకుండా మొత్తం అంతా ఆరిపోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకుని ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు అంతా కూడా బాగా వేగాలి. అప్పుడే దీంట్లో ఉన్న పచ్చివాసన పోయి కరివేపాకు కర్రీ టేస్టీగా వస్తుంది. కరివేపాకు అంతా కూడా బాగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇలాగా ఒక పక్కకు తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఆనియన్స్తో పాటు వన్ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. మెంతులు చలవదనం అండి, పులుసుకి మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఇలాగా కర్రీ కింద తీసుకోవడం వలన మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే హెయిర్ ఊడిపోతున్న వాళ్ళకి కరివేపాకు కర్రీ చాలా బాగా పనిచేస్తుంది. పౌడర్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కరివేపాకుని అంతటిని చల్లారిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఆనియన్స్ చూడండి వేగుతున్నాయి కదా, ఇంకాస్త వేగాలండి, ఇది టైం పడుతుంది. పులుసుకు కావాల్సిన చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నాకైతే అది నానబెట్టి తీయడం, వీడియో తీయడం అవ్వలేదు. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇంకాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చింతపండు అనేది మీకు నేను కరివేపాకుని టూ బౌల్స్ తీసుకున్నానండి. టూ బౌల్స్కి చింతపండు వన్ టమాటా సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది. ఇది కాస్త వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ కొంచెం మరగనివ్వాలండి. పులుసు అంతా కూడా మరుగు పట్టడం మొదలైన తర్వాత దీంట్లోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడిని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు పొడి వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసు అంతా కూడా దగ్గర పడే వరకు మరగనివ్వాలి. అప్పుడే పులుసు అన్నది మంచి టేస్ట్ వస్తుంది.
ఎంతో సింపుల్గా పులుసు రెడీ చేసుకోవచ్చు కదండి. ఇంతేనండి, చాలా తేలికగా అయిపోతుంది. పది నిమిషాల్లో అయిపోతుంది రెడీ చేసుకోవడము. అలాగే ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకన్నా దీని టేస్ట్ బాగా నచ్చుద్ది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి పులుసు వేసుకుని తింటే చక్కగా ఉంటుంది. పులుసు అంతా కూడా దగ్గర పడుతుంది చూడండి. ఇలా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది బయటకు వస్తుంది చూసారా? ఇలా వస్తే మీకు పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you.